వేచలం శారదా నది ఒడిలో సేవా సంపద వికసించిన నేల. శారదా నది ఒడ్డున ఆహ్లాదకరంగా నిలిచిన ఒక చిన్న గ్రామం ఉంది, వేచలం. దేవరాపల్లి మండలంలోని ఈ గ్రామం ప్రకృతిని హృదయంలో మోస్తూ, పచ్చని పొలాలు, పరవళ్లు తొక్కే నీరు, పక్షుల మధుర గానాలు అన్ని కలిసి ఈ నేలను ఒక శాంతి ఆలయంగా మార్చాయి. కానీ వేచలం యొక్క నిజమైన అందం ప్రకృతిలో కాదు, మనుషుల్లో ఉంది. సహాయం, సానుభూతి, సేవ ఇవి ఇక్కడ కేవలం విలువలు కాదు, ప్రతిరోజూ జీవించే జీవన విధానం. ఎవరికి కష్టం వచ్చినా అది వ్యక్తి సమస్య కాదు, అది మొత్తం గ్రామం బాధ. ఈ ఏకత, అనుబంధం, సేవ భావమే వేచలాన్ని అనేక మహానుభావుల పుట్టినిల్లుగా నిలబెట్టింది. సేవతో వెలుగొందిన నాయకత్వం. స్వతంత్ర భారతం తొలి సంవత్సరాల్లోనే వేచలం రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక ప్రాధాన్యం పొందింది. రెడ్డి జగన్నాథం నాయుడు తొలి ప్రజానాయకుడు. వేచలపు అప్పలనాయుడు గ్రామ అభివృద్ధికి నాంది పలికిన నాయకుడు. సింహాద్రి అప్పలనాయుడు న్యాయం కోసం పోరాడిన ధైర్యవంతుడు. వీరంతా గ్రామం గర్వించే నాయకులు. ప్రాంతాన్ని మార్చిన మహానాయకుడు వేచలపు పాలవెల్లి గారు. వేచలం పేరు దేశమంతా వినిపించడానికి ప్రధాన కారణం కవి, విద్యావేత్త, ప్రజాహితవాది వేచలపు పాలవెల్లి గారే. రైతుల జీవితాల్లో నీటి కొరత ఉండకూడదనే సంకల్పంతో రైవాడ రిజర్వాయర్, కోణం రిజర్వాయర్, శారదా నదిపై వంతెన అన్నీ ఆయన దూరదృష్టి, కఠోర కృషి ఫలితాలు. ఈ రెండు రిజర్వాయర్ల వల్ల వేల ఎకరాలు పచ్చగా మారాయి. రైతుల ఇళ్లలో నవ్వులు తిరిగి వెలిగాయి. గ్రామాల మధ్య సంబంధాలు బలపడ్డాయి. ప్రజలు ఆయన సేవలను గౌరవిస్తూ కోణం రిజర్వాయర్కు ఆయన పేరునే పెట్టారు. ఇది ఆయనకు లభించిన అత్యున్నత ప్రజా సత్కారం. పద్నాలుగు గ్రామాల ఏకతకు దారిచూపిన మహానాయకుడు వేచలపు మహాలక్ష్మి నాయుడు. వేచలం పరిసర ప్రాంతాల్లో ఐక్యతను బలపరిచిన మహనీయుడు వేచలపు మహాలక్ష్మి నాయుడు గారు. పద్నాలుగు గ్రామాలను ఒకే వేదికపైకి తీసుకొచ్చి మహాపాత్ర చెరువును అభివృద్ధి చేసి పంటలకు నిండైన నీరు, గ్రామాలకు నిండైన ఐక్యతను అందించారు. ఆయన చేసిన పని ఒక నిర్మాణం కాదు, ఒక అభివృద్ధి సంప్రదాయం, ఒక ఏకత సంస్కృతి. వేచలం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే అసామాన్య నాయకుడు రెడ్డి పరమేశ్వరరావు గారు. వేచలం సేవా పరంపరలో అద్భుతమైన అధ్యాయంగా నిలిచిపోయిన పేరు రెడ్డి పరమేశ్వరరావు గారు. పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల అండగా నిలిచిన నాయకుడు. గ్రామానికి సర్పంచిగా సేవలందించిన ఆయన పదవి కోసం కాదు, ప్రజల కోసం పనిచేసిన నిస్వార్థ ప్రజానాయకుడు. చీకటి గుడిసెల్లో వెలుగులు నింపేందుకు, బాధలో ఉన్నవారికి అండగా నిలవడానికి, సామాన్యుడి ఇంట తలుపు తట్టే సమస్యను తనదిగా భావించి పరిష్కారం చూపడానికి తన జీవితాన్ని అంకితం చేశారు.
విద్య, వైద్యం, నీరు, రోడ్లు. ఏదైనా సమస్య వచ్చిందంటే వారి ఇంటికి ముందే వచ్చిన పేరు రెడ్డి పరమేశ్వరరావు గారు. ఆయన చేసిన సేవలు వేచలం చరిత్రలో కేవలం ఒక అధ్యాయం కాదు, ఒక యుగం. అందుకే ఆయనను గ్రామం ప్రేమగా పిలిచేది చీకటి గుడిసెల్లో వెలుగులు నింపిన ధృవతార, పేదల పెన్నిధి, జనప్రాణ నాయకుడు అని. ఆయన సేవలు వేచలం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. నేటితరాన్ని ముందుకు నడిపే గురువులు, సేవాభావం కొనసాగిస్తున్న వారు. వేచలం విలువలను నిలబెట్టే గురువులు, సేవకులు. నవుడు అప్పారావు మాస్టారు, రెడ్డి నాయుడు బాబు మాస్టారు, రెడ్డి ప్రసాద్ మాస్టారు, రెడ్డి పాలవెల్లి మాస్టారు, వేచలపు వెంకట్రావు మాస్టారు, వేచలపు కుమార్ సామాజిక సేవకుడు, బీళ్ల రామకృష్ణ సేవకుడు, are V K Naidu రాజకీయ నాయకుడు, రెడ్డి మల్లు నాయుడు, నాగిరెడ్డి సెటారి నాయుడు ప్రభుత్వ, పారిశ్రామిక రంగాల్లో సేవలందించి పదవీ విరమణ చేసిన వేచలపు త్రినాథ్, బండారు దేముళ్ళు, రుత్తల పాలవెల్లి, రెడ్డి సన్యాసినాయుడు వీరంతా నేటికీ సేవలో ముందున్నారు. మనుషులే వేచలం యొక్క అసలు సంపద. మా గ్రామం నీళ్లు తాగినవాళ్లందరూ మంచి మనుషులే అవుతారు అని చెప్పే వేచలంలో ప్రవహించేది కేవలం శారదా నది కాదు. సేవాభావం, మానవత్వం, పరస్పర ప్రేమ, ఏకత, అభివృద్ధి సంకల్పం అనే ఐదు ప్రవాహాలు. వేచలం అంటే ప్రకృతి అందాలు, సేవా సంపద, మహానుభావుల వారసత్వం, విలువల పరంపర, అభివృద్ధి దిశలో ముందడుగు. ఈ నేల పుట్టించిన నాయకుల సేవలు, నేటితరాల కృషితో వేచలం గ్రామీణ భారతానికి ఒక ఆభరణం, ఒక ఆదర్శం.